ఏ మొగుడు వస్తున్నాడు అనేది లేకున్నట్లు కసు కొడుతున్నావు నువ్వు. గబుక్కుమని పోయి బూలేకి ఏమని చేద్దామనేది లేదా నీకే?
అవును, మళ్ళా నువ్వు ఊరంతా దెంగ తాక్కుంటూ తిరుక్కుంటుంటే.
ఏం అంత దుబారు మాటలు మాట్లాడుతున్నావు నువ్వు?
మళ్ళా నీకు తాగేవు, నువ్వు మాట్లాడకేం, కరెక్ట్ మాట్లాడి నీకు కరెక్ట్ చేసి పెడతామా మేమేమన్నా? ఊరంతా తిరుక్కుంటా తాక్కుంటా పడిపోయి లేసి వస్తుంటే ఆరతి పెట్టి నీకు చేసి పెడతారు నీకు.
ఏ మొగుడిని నువ్వు అంత మాట్లాడతావా? ఏమే, ఏం ఇష్టానుసారంగా అనేది లేకుండా అట్లా మాట్లాడుకుంటున్నావు?
ఏయ్! ఏమలే, ఏం పొద్దు పొద్దునే ఆ పాప పని ఆ పాప నీట్గా చేసుకుంటాంది, నువ్వేం ఆ పాపను అట్లా కొడతావు?
అదిలే, మొగుడు వచ్చినాడు అని లేకుండా అట్లా ఇంటి ముందు కసు నొక్కుంటుంటే గబుక్కుమని అగ్గుకొని వచ్చింటాడు, ఏదో చేసి పెడదామనేది లేదా దీనికి?
కాదన్నా, డైలీ ఆడకనే ఎక్కుతావునా, డైలీ తాగొచ్చి కొడతా అంటే చేస్తా అంటే యాడికన్నా ఏగల్లా. ఒక రోజా ఒక దినం ఏగేకేమన్నా? దిన్నం తాగొచ్చేది కొట్టేది, చేయలేదా పెట్టలేదంటే తెచ్చేసే కదా చేసేది.
కాదులే, ఊరు నిండా తాక్కుంటా తిరుగుతా అంటే కొంపలోకి ఏమైనా తెచ్చే కదా ఆయమ్మ నీకు ఇంత గుండాలు ఉడికించి పెట్టేది.
ఏమన్నంటే మా ఆడపిల్లకే కొట్టేది కొట్టేది, పిల్ల తల్లులు అందరిని తిట్టేది ఊరినే. మళ్ళీ బయట వెళ్తాను అక్క అమ్మని మరసంగా వస్తాడు. ఇంట్లో పిల్లలు చూసే తలకే కొట్లాడింది కొట్లాడిందే.
అదేలే, బయట అంతా నంగనాసి యాక్టింగ్లు చేసేది, వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర పోయి పెద్దమ్మ అది ఇది అని డమాకులు వేసేది. ఈడు ఇంటికాడ వచ్చి ఏమో ఆడబిడ్డలు కొట్టుకుంటా, ఏం చుట్టుపక్కల మేము ఉన్నాం అనుకున్నావా లేదనుకున్నావా?
ఏమే ఏమే, గేర్లో వాళ్ళతో పక్కింటి ఆయనతో అందరూ కనిపిస్తా నాకు నువ్వు. మనం మా మొగుడు పెండ్లాల మధ్యలోకి వచ్చే సిగ్గులేదా నీకు?
ఏయ్, సరిగ్గా మాట్లాడలే.
యాడ గేర్లంతా దొంగనా కొడుకులు ఉన్నారు, మా మీద పడి ఏడ్చింటారు మొగుడు పెండ్లాం మీద. ఆ? పనికిరాని నాయనలు ఉన్నట్లున్నారు. పొద్దున్న లేచిన మొగుడు పెండ్లాల సంసారంలో ఏలు పెట్టేదే కానీ అనేది నువ్వు తీసుకోపోవాయి. ఏయ్, పా, ఇంట్లో పా.
కాదు, మంచి చెప్పేకొస్తే నీకు అంత నిష్ఠూరం కదా నీకే. అదే మళ్ళీ ఉన్నోళ్ళు ఉన్నట్లు మాట్లాడితే నీకు అంత బాధ నీకే.
ఏయ్, నోరు మూసుకొని ఇంట్లో పా. ఎక్కువ అవలా మాట మాట్లాడే తీడా.
ఏమలే, ఏం పక్కింటోళ్ళు గిక్కింటోళ్ళని ఏమి?
ఏమి గేర్నాయనలకి ఏం పని లేదా? పొద్దున మొగుడు పెండ్లాల సంసారంలో ఏలు పెట్టుకుంటా. లే, మీ సంసారాలు మీరు చూసుకుంటే పక్కింటి సంసారాలు అవసరం ఏం లే మీకు.
ఈ చుట్టుపక్కల అన్న తర్వాత ఏదైనా కొట్లాడుతా అంటే అవునమ్మా ఇట్లా కాదు, ఇట్లా మంచిగా చేసుకుని రావాలని ఇంత బుద్ధి పెడతారు ఎవడైనా? ఆ? ఏ సొప్పేకి వచ్చిన నా కొడుకు అంత మీద నువ్వు ఏదలే ఏం కూతలు కూర్చాను?
ఏ, ఈ సంసారంలోనే భార్య భోగానే అయింది. నా సంసారం లేకొచ్చి నా భోగాన్ని చేయి పెడితే నేను ఒప్పుకోను. ఏ సిగ్గి శివులేని నాయనలంతా గేర్లంతా పెద్ద మనుషులు మాత్రం చెప్పకొత్తనా? లే, మీ బతుకు మీరు బతకపోండి పో.
ఏ తాగి నోటికొచ్చిన కూతలు కూస్తున్నావు, పెదవి దాటక ముందే చూసుకో ఏదన్నా.
ఏ ఎవరికి పోయి నీ గేర్ల నాయనలకి నీ కథ నీకు పోవలే. ఏం మా మొగుడు పెండ్లాల మధ్యలో వచ్చావు నువ్వు? తాగుదాం, కొట్లాడదాం, ఒకటేద్దామా? నువ్వు వాళ్ళే చెప్పే పక్కే.
సరే, ఇప్పుడు కాదు, రేపు మాట్లాడతా నీతో.
ఏయ్, ఎప్పుడన్నా చెప్పుకోపా, చూసుకుందామా.
రేపు మాట్లాడతా లే, ఇప్పుడు కాదు, దిగిన తర్వాత మాట్లాడతా.
నా దిగుదు, ఎక్కుతానే ఉంటావు.
ఇవన్నీ కుర్చీలు గిర్చీలు అన్ని మోసుకొని వచ్చినావే.
అది కాదు పులి, మొన్న బారగాడు బారగాడు పెళ్ళాం కొట్లాడుతున్నారు. ఇడిపించకపోయిందానికి నా కొడుకు నోటికొచ్చిన కూతలన్నీ కూసినాడు. అందుకే వానికి బుద్ధి రావాలని ఈ రోజు వానికి ఒక కార్యక్రమం చేస్తున్నాం, అందుకే నిన్ను పిలిస్తే.
అవునా? వాడు మొన్న కూడా నేను పోయి చెప్పకపోతే వాడు అన్ని ఏం నానా కూతలు కూసినాడు వాడు.
అందుకే మన పిల్లల్ని పంపించిన, పట్టుకొని రండి, బంగారు కొండనని.
ఆ?
ఇప్పుడు మనం ఈడ ఆయనకి కార్యక్రమం ఉండదు, ఉండు.
సరే సరే, చేయాల్సిందే మనకి.
ఏలే వీరా, పిల్లం పిలిచినావా?
అది కాదురా బారా, నిన్న నువ్వు చేసిన పనికి మన గేర్లో ఉన్న ఆడదానికల్లా బుద్ధి వచ్చిండది.
అవునా?
మరి ఒకటే మాట అంటే నేను, బారాగాడు చూడు పెళ్ళాన్ని ఎట్లా కొడుతున్నాడో, మీరు కూడా కొంపల్లో మాట వినకపోతే అంతకు మించి ఉంటది తాలింపు అంటే.
అవునా?
లే, నా పెళ్ళం ఆఖరికి దొడ్డప్ప మా పెద్దమ్మ కూడా భయపడిండే. లే, ఏ పెద్ద చెప్పు.
అవునా?
ఇప్పుడు మన కాలనీలోనే ఉత్తమ పురుషుడు అవార్డు నీకు ఇస్తున్నాం మేము.
మళ్ళీ పెళ్ళాం నాటి భయంలో పెట్టుకోవాలి మళ్ళీ.
కానీ ఏదన్నా కానీ పెళ్ళాన్ని భయంలో పెట్టడంలో నీ తర్వాత ఎవడికైనా అది.
సరే, సరే.
మళ్ళీ.
కొట్టండి రా, క్లాప్స్ కొట్టండి రా ఆయనకి.
సన్మానం చేయాలి.
ఈ సందర్భంగా నీకు మన కాలనీ వాళ్ళందరి తరపున ఒక పెద్ద అవార్డు ఇవ్వబోతున్నాం.
అబ్బా.
సన్మానం.
సన్మానం. కూర్చో.
సన్మానం చేయాలా?
ఆసీనులు కండి.
అబ్బా, బాబా.
ఆసీనులు కండి. ఇన్ని రోజులు పెళ్ళాం చేతుల్లో దెబ్బలు తిన్న మొగోళ్ళనే చూశారు. ఫస్ట్ టైం పెళ్ళాన్ని కొట్టే ఒక్క మగాడే మన బారా సింహ. కొట్టండి లే. అంత గొప్ప వ్యక్తికి ఈరోజు సన్మానం చేసుకోవడము మా మొగ జాతికి ఒక పండుగ వాతావరణము. సరే, ఫస్ట్ అదే విధంగా నేను నా తరపున బారాసింహకి, నిలబడాను.
సన్మానం.
బారాసింహకి సన్మానము. ఒక్క మగాడు, ఒక్క మగాడు. క్లాప్స్ కొట్టండి. మీ చేతులు ఏమన్నా. అదేవిధంగా ఈరోజు ఈయన చేసిన సేవలు కొనియాడుతూ మన పులి బిడ్డ టోపీ తొడిగాల్సిందిగా కోరుతున్నాము. కొట్టండి. రండప్ప పెద్దగా, పట్టుకో. దండై, దండై, కొట్టండిరా, కొట్టండిరా, కొట్టండిరా. అదేవిధంగా ఇప్పుడు మన మగజాతి ఆణిముత్యం బారాసింహ నాలుగు క్వశ్చన్లకి ఆన్సర్ చెప్తాడు. బారాసింహ గారు, పెళ్ళానికి తుప్పుడు తీయాలని ఆలోచన మీకు ఎలా వచ్చింది అది?
భార్యకి భయం పెట్టుకోవాలా, భర్త వస్తేనే ఏమన్నా చేయంటేనే అన్నం పెట్టాలా, మజ్జిగ ఇయ్యాలా, మా కడుపు నిండా చల్ల తాగనల్లా. అట్లా రెస్పెక్ట్ ఇయ్యాల పెళ్ళామా. మొగుడు వచ్చిన కసువు కొడతా అంటే ఏమంత దాని అంత భయం లేదా?
క్లాప్స్.
మీరు కూడా ఇప్పటి నుంచి మొగుడు వస్తేనే కసులు గిసులు కొట్టేది ఉండకూడదు. చూడండి అమ్మా, భూపెట్టి చల్లగా నింపల్లా. తర్వాత బారాసింహ, ఈ చుట్టుపక్కల ఉన్న పెళ్ళం మాటినే మొగోళ్ళందరినీ చూసి మన గేర్లో మొగోళ్ళే లేరు అనుకున్న టైంలో ఒక హీరో లాగా వచ్చి మగ జాతిగా ఆనిముత్యం నిరూపించుకున్నావు. భార్యల్ని ఇంకో విధంగా ఎలా విధంగా రోపించి కొట్టాలో ఇంకో నీ మాటలో చెప్పుడి.
భార్య మాట వినకపోతే గేర్లో రాకల బండి తీసుకొని తిప్పులడిచి తిప్పులడిచి కొడతా.
Notice boy, రోకల బండలు ఇరుగుతాయి. సరే, తర్వాత ఇంకా ఏ విధంగా వాళ్ళని మనము హింసించొచ్చు?
మాట వినుకోకుంటే ఆడదాన్ని పప్పు కుండలో పప్పుకి తిప్పినట్లు తిప్పుతా నేను.
పప్పు రామనట్టు రాముతాం ఇప్పటి నుంచి. కబడ్దార్. మొగుడు ఇంటికి వస్తేనే కాళ్ళు కడుక్కునే నీళ్ళు ఇయ్యాలా, తుడుచుకునే టవాలు ఇయ్యాలా. అంత కాదు కడుక్కోపో తుడుచుకోపో అన్నారు అనుకో, ఏం చేద్దాం?
ముద్దు కట్టి ఇరుగుతుంది.
ఇప్పుడు మగవాళ్ళు ఆడవాళ్ళు ఎట్లా చిత్ర హింసలకు గురి చేయాలనేది వాళ్ళకి అర్థం కావటం లేదు. ఆడోళ్ళ కంటే నానాక సీరియల్ చూపించి రోపిస్తున్నారు మగవాళ్ళని.
పదే పదే సెల్లులు పట్టుకుండేది, యూట్యూబ్ చూసుకుంటుండేది, ఆడ మనిషి మాట వినడం లేదు. ఇన్నాళ్ళు భర్తకి హింసలు పెట్టినారు ఆడోళ్ళు. అవన్నీ తగ్గిపోవాలంటే ఇప్పటి నుంచి ముద్దు కట్టుతోనే ముద్దు పెట్టినట్లు కొట్టాలా పిల్లలకి. మాట వినేటట్లు చేయాలా ఇప్పటి నుంచి మనము. మగ జాతికి పేరు తేవాలా మనము.
క్లాప్స్ కొట్టండి. మగజాతి ఆనిముత్యం, మగజాతి ఆనిముత్యం, మగజాతి ఆనిముత్యం, మగజాతి ఆనిముత్యము, మగజాతి ఆనిముత్యము, మన బారాసింహ, బారాసింహ, బారాసింహ.
బారసింహ, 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 ఆనిముత్యం, మొగజాతి ఆనిముత్యం, మొగజాతి ఆనిముత్యం.
ఫస్ట్ టైం ఆడ జాతిని అడగతొక్కడానికి ట్రై చేస్తున్న మన వీరుడు,
బారసింహ,
భార్యని కొట్టగల ధైర్య సాహసవంతుడు, ఆడవాళ్ళని అణగదొక్కుతున్న బారాసింహ.
మన బారసింహ, మన బారసింహ.
సార్, మీ నుంచి నేటి తరం మగవాళ్ళకి, పెళ్ళిళ్ళైన వాళ్ళందరికీ చాలా సందేశాలు అన్నటువంటివి మీరు తీర్చాలి. ఈ రోజు మీరు గేర్లో నిన్న చేసిన ఆ పని వల్ల టోటల్ మన గేర్లో ఉన్న ప్రతి ఆడది మొగుడొస్తేనే పరక పక్కన మారేసి ఏమండి బువ్వ తినండి అంటుంది. ఇంత స్థాయికి వాళ్ళని తెచ్చినందుకు మీకు సన్మానించుకోవడం మాకు సంతోషంగా ఉన్నది.
సంతోషంగా ఉన్నది.
మా అందరి తరపున ఇప్పుడు ఒక పెద్ద అవార్డు ఇవ్వబోతున్నాం. కళ్ళు మూసుకోండి, కళ్ళు మూసుకోండి. సూపర్ స్టార్ తీసుకోండి సార్. కొట్టరా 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 కొట్టరా.
ఏంది నేను నీళ్ళు పోసుకొని తిక్కోవాలంతా?
అది కాదు సార్, దీని పేరు, ఈ పేరు కోసమే ఈ బ్రాండే నీకే. సూపర్ స్టార్ బారాసింహ, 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 Barasimha, Barasimha.
బారసింహ, super star, super star, Super star, బారసింహ,
పెళ్ళాన్ని కొట్టిన వీరుడు, ఇది సంసారాన్ని నిలబెట్టే సూర్యుడు, బారాసింహ,
బారసింహ, సూపర్ స్టార్.
సార్, ఈ గొప్ప అవకాశాన్ని మాకందరికి ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు. మీరు కూడా వీడియో చూస్తున్నారు కదా, బారాసింహ గారి యొక్క పద్ధతి విధానాలు పాటించండి. సంసారాలు పక్కలకి గిక్కలకి పోయినా దారిలోకి వస్తాయి.
సరిదిద్దుకోండి.
Hi friends.
Hi friends.
ఏమా ఇంకా బట్టలు గిన ఇంటికి పోతే ఆయక మరి బట్టలు గిన ఉతికిచ్చాను నీతో.
బట్టలు ఖచ్చితంగా ఉతికిస్తుంది నా బిడ్డ.
ఫ్రెండ్స్, వీడియో వరకే, వీడు కూడా అంత పెద్ద సూర్యుడేం కాదు, తుస్సు డమాకే.
ఏం లేదు, అంటే అమ్మకే
ఆడవాళ్ళ మాట వినకపోతే గుండాలు ఉడుకు బాబు కొంపలో.
పప్పులు కూడా ఉడకవు.
ఫ్రెండ్స్, మిమ్మల్ని అందరూ నవ్వించడానికి ఈ వీడియో, అంతేగాని వాళ్ళని కించపరచడానికి అయితే కాదు.
కించపరచడానికి కాదు.
అడుగు అడుగునా కించబడి అవమానించబడుతున్నాడు ఎవరున్నాడంటే మొగుడు ఇప్పుడు. ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే 10 మంది పంచుకోండి. మరొక వీడియోతో మరీ కలుద్దాం. మీ వీర అండ్ భారాసింహ, మగజాతి ఆణిముత్యం అనండి.
Super star.
Super star.
Bye.
Bye.